ఏలూరు జిల్లాలో మరోసారి పెద్దపులి కలకలం రేపుతోంది. బుట్టాయిగూడెంలోని అంతర్వేదిగూడెం, నాగులగూడెం గ్రామాల్లో 3 ఆవులపై దాడి చేసింది. కోవాసి దూలయ్య, మల్లం కాంతమ్మకు చెందిన గోవులను చంపేసింది. నిన్న కామవరం, ఇనుమూరు గ్రామాల్లోని 2 ఆవులను హతమార్చింది. పాదముద్రల ఆధారంగా అటవీ అధికారులు గాలింపు చేపట్టారు. గుబ్బల మంగ ఆలయ పరిసర గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. గతేడాది కూడా నెల రోజులకు పైగా అనేక గ్రామాల్లో పెద్దపులి సంచరించిందని తెలుస్తోంది. ఏలూరు జిల్లాలో మరోసారి పెద్దపులి కలకలం రేపుతుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారం మా కరెస్పాండెంట్ భార్గవ్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. భార్గవ్.
సోని, ఏలూరు జిల్లాలో పెద్దపులి కలకలం కొనసాగుతోంది. అటు నిన్న బుట్టాయిగూడెం మండలంలో గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం సమీపంలో ఉన్నటువంటి గ్రామాలు కామవరం, ఇనుమనూరులో కూడా 2 ఆవులను చంపి తిన్నటువంటి పెద్ద పులి అప్పటి నుంచి కూడా ఫారెస్ట్ అధికారులు ఆ పెద్ద పులి సంచారం కోసం గాలిస్తున్నప్పుడు కూడా అది కానరాలేదు. రాత్రి అయిన తర్వాత గాలింపు చర్యలు ఆపివేయగా ఈ రోజు తెల్లవారేసరికి అదే మండలంలో ఉన్నటువంటి అంతర్వేదిగూడెం, నాగులగూడెం పరిసర ప్రాంతాల్లో మరొక 3 ఆవులను కూడా చంపి తినేసింది. ఈ 3 ఆవుల్లో కూడా ఒక సూడి ఆవు కూడా ఉండడంతో ప్రస్తుతం ఆ ఆవులకు చెందినటువంటి యజమాని రైతు ఎవరైతే ఉన్నారో అతను ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాత్రికి రాత్రే దొడ్లో ఉన్నటువంటి ఆవులను పెద్ద పులి వచ్చి చంపి తినేయడంతో ప్రజలు సైతం ఆ గ్రామాల్లో ఉండాలంటే కూడా భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. అటు పాదముద్రల ఆధారంగా కూడా ఇది పెద్ద పులి అంటూ కూడా అటవీ శాఖ అధికారులు కూడా నిర్ధారణ చేసి ప్రస్తుతం దానికోసం గాలింపు చర్యలు చేస్తున్నారు. అయితే ఈ రోజు ఉదయం దాని ఆ పాదముద్రల ద్వారా కూడా అది బుట్టాయిగూడెం మండలం నుంచి జీలుగుమిల్లి మండలం వైపు ఉన్నటువంటి అడవుల్లోకి వెళ్ళినట్లు కూడా ప్రస్తుతం అధికారులు మనకి సమాచారం అయితే ఇస్తున్నారు. గడిచిన ఏడాది దాదాపు నెల రోజులకు పైగానే ఒక 100 కిలోమీటర్ల ప్రాంతంలో ఏలూరు జిల్లా పరిసర ప్రాంతాల్లో కూడా ఇదే పెద్ద పులి సంచరించింది. ఇప్పుడు మళ్ళీ అదే పెద్ద పులి రావడంతో పోలవరం అభయారణ్యం అటవీ ప్రాంతం నుంచి ఈ పెద్ద పులి బయటకు వచ్చినట్లయితే ప్రస్తుతం అధికారులు భావిస్తూ దానికి సంబంధించి ఈ రోజు ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేసే దిశగా కూడా అధికారులు అడుగులు వేస్తున్నారని చెప్పొచ్చు.
Right, thank you Bhargav.